అక్రమ కేసులు బీసీ బిడ్డల మీద ఎవరెవరైతే పెడతా ఉన్నారో, ఎవరెవరైతే అధికారులు బీసీలను బెదిరిస్తా ఉన్నారో మీరు రాసి పెట్టుకోండి, వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒక్క బీసీ బిడ్డ మీద ఈగ వాలినా, ఒక్క బీసీ బిడ్డను అక్రమంగా బంధించిన ఈ రాష్ట్రాన్ని అగ్ని గుండం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మనం పార్టీ పెడతామంటే పార్టీ పెట్టొద్దట, ఏం పెట్టాలి? మీ గడీల దగ్గరకు వచ్చి, మీ ఇండ్ల దగ్గరకు వచ్చి అన్న ఒక టికెట్ అని అడుక్కోవాలి, అడుక్కోవాలి. మేము ఏమని రాబాయ్, నువ్వు ఏ ఊరికైనా వచ్చినావు? బిడ్డ, మా బీసీల ఇళ్ళల్లా, మా పెరికోళ్ళ ఇంటి ముంగట, మా రజకుల ఇంటి ముంగట, మా నాయి బ్రాహ్మణుల ఇంటి ముంగట, మా యాదవుల ఇంటి ముంగట, మా పద్మశాలులు, ముదిరాజులు, మున్నూరు కాపులు, మా గౌడ్స్ వాళ్ళ ఇండ్ల ముంగట బొచ్చలు పట్టుకొని కూర్చుని పెడతా, మిమ్మల్ని గుర్తు పెట్టుకోరని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు తీసుకొస్తా. బీసీలంటే అణగారిన వర్గాలు. ఎవరు చెప్పింది? బీసీలు అంటే బిగ్ క్లాస్. మేము మేము బిగ్ క్లాస్. అందుకోసమే సోదరులారా, వీళ్ళ చేతులున్న రిజర్వేషన్ ఇయ్యరట, కానీ అవ రాని దానికోసం రా మనం లడాయి చేద్దాం పారని చెప్తా ఉన్నారు వీళ్ళు. నమ్ముదామా వీళ్ళని? నమ్మే ప్రసక్తే లేదు. ఇక మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏమంటే ఒకడేమో లెక్క పెట్టాలంటాడు, ఓడేమో జుట్లెన్ని ఉన్నాయో చూడాలంటాడు, ఓడేమో బొట్లెన్ని ఉన్నాయో చూడాలంటాడు. వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ దోచోళ్ళు ఎంత, గోసోళ్ళు ఎంత, గొంగడోళ్ళు ఎంత అని లెక్క పెట్టాలన్నట. మనకి ఇయ్యాలంటే మనకిచ్చకానే ఇవన్నీ పెట్టాలన్నట. మొన్న ఏం చేసి రెడ్కనే వీళ్ళంతా రెడ్లు వెలమలు కలిసి ఈడబ్ల్యూఎస్ అని దొంగ రిజర్వేషన్ పది శాతం తెచ్చుకుర్రు ఆల్రెడీ. రాత్రికి రాత్రి తెచ్చుకురు వీళ్ళు. మనకిచ్చే కారణే లేదు. ఇవాళ మన బీసీ బిడ్డలు నూటికి తొంభై మార్కులు వచ్చినా మనోనికి ఉద్యోగం లేదు, వాళ్ళకు మాత్రం నూటికి యాభై మార్కులు వచ్చినా ఉద్యోగం వచ్చింది దొంగతనంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా. రేపటి బీసీ ప్రభుత్వం ఈ ఈడబ్ల్యూఎస్ ని ఖచ్చితంగా సవరిస్తుంది, అక్రమార్కులను ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ కోటా నుంచి తరిమేస్తుంది.